అది కరెక్ట్ కాదు. మీలో ఉన్న నాయకత్వాన్ని, మీలో ఉన్న సమర్థతని మీరు చూపించాల్సిన అవకాశం ఆయన కల్పించారు మీకు. ఈరోజు ఎంతమంది ఈరోజు ఇన్ఛార్జీలు, పాయింట్ ఆఫ్ కాంటాక్ట్లు, జిల్లా అధ్యక్షులు, పిఎస్సి సభ్యులు, ప్రధాన కార్యదర్శులు అందరం ఇక్కడ కూర్చున్నామంటే మీ అందరికీ ఒక బాధ్యత కూడా అప్పచెప్పినట్టు. ఆ బాధ్యతని మీరు జాగ్రత్తగా సక్రమంగా ప్రజలకి మనం అందించే విధంగా మీరు ముందుకెళ్ళాలి. అంటే ఎన్ని ఇష్యూస్ ఉన్నాయంటే ఆ ఇష్యూస్ గురించి మీరు కొంచెం లోతుగా అధ్యయనం చేయగలిగితే అద్భుతంగా మనకి ప్రజల్లో ఆదరణ ఇంకా పెరుగుతుంది. నాకు నిన్న కొత్త విషయం వచ్చింది. ఏ వర్గాన్ని వదలలేదని చెప్పాను నేను, రైతన్నని కూడా వదలలేదు. వైఎస్ఆర్సీపీ అని పెట్టుకున్నారు వాళ్ళు, కానీ రైతును కూడా వదలకుండా రైతు కూడా దగా చేశాడు జగనన్న. ఎందుకంటే బీమా పథకం గతంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి బీమా పథకాలు ఇచ్చేవి. మొన్న ఖరీఫ్కి కానీ రబీకి కానీ వీళ్ళ చేతగానితనం వలన నీరు అందించలేక డెల్టా ప్రాంతంలో మీ అందరం కూడా ఉద్యమం చేసాం. గుంటూరు జిల్లాలో డెల్టా ప్రాంతంలో ఎంతమంది రైతులు పంట నష్టం గురయ్యారో ఊహించలేం. కానీ కనీసం వాళ్ళకి బీమా పథకం కింద 4 రూపాయలు వస్తాయంటే అది లేకుండా పోయింది. నేను క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు కొలకలూరు అనే గ్రామం సందర్శించి అదే రోజు ప్రెసిడెంట్ గారికి నేను అప్డేట్ చేశాను. 400 రూపాయలు కట్టుకోగలిగే రైతు ఆ రోజు కట్టొద్దు నువ్వు, ప్రతి రూపాయి మేమే కడతాం ప్రభుత్వాన్ని అని చెప్పి మోసం చేసి కనీసం ప్రభుత్వం బీమా పథకం కింద ఇన్సూరెన్స్ కట్టలేదు రైతులకి. ఈరోజు రాష్ట్రంలో లెక్క చెప్తే మీరందరూ ఆశ్చర్యపోతారు. 16 మంది రైతులకే వర్తించింది ఈ సంవత్సరం బీమా పథకం. అది కూడా కడప, కర్నూలు, అనంతపూర్ జిల్లాలో 3 జిల్లాల్లో 16 మంది రైతులకే బీమా పథకం ఈ సంవత్సరం వర్తించిందంటే ఇంకా ఏం చెప్పమంటారు ఈ ప్రభుత్వం గురించి మీరే ఆలోచించండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఒక సంవత్సరం 447 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఇంకో సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది సుమారు 670 కోట్లు గత సంవత్సరం. ఈ 2 సంవత్సరాలు ఇంత డబ్బు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో డబ్బు కట్టలేదని చెప్పి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వర్తించదని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎంత అన్యాయం జరిగిందో మన రైతన్నలకి మీరు ఒకసారి అర్థం చేసుకోండి. 400 రూపాయలు కేవలం ప్రతి రైతు కట్టుకోగలిగే పరిస్థితి ఉంటే అది కూడా వీళ్ళు అబద్ధాలు చెప్పి రైతుని కట్టద్దని చెప్పి మోసం చేసి ఈరోజు కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ రాకుండా చేశారు. కరువు మండలాలను కూడా ప్రకటించలేదు రాష్ట్ర వ్యాప్తంగా. ఇంత అధ్వాన స్థితిలో రైతాంగం ఉంటే ఈ విషయాలు మీరు తిరగాలి, క్షేత్రస్థాయిలో మీరు పర్యటించాలి, మీరు అవగాహన తెచ్చుకోవాలి. సమాచారం ఎక్కడైనా దొరుకుతుంది మనం కష్టపడితే. అసలు ఊహించగలుగుతారా ఈ రబీ సీజన్లో గుడ్డు సున్నా, జీరో, ఏ రైతు కూడా ఒక రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం బ్లాక్ లిస్ట్ చేసేసింది ఆంధ్రప్రదేశ్ని. ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం కింద మీకు వర్తించదని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాక రాష్ట్ర ప్రభుత్వం ఒక రైతును కూడా ఆదుకునే పరిస్థితి లేదు ఈ రోజున. ఇంత పంట నష్టం జరిగింది.
మనకి వర్షాలు సరిగ్గా పడలేదు, ఉన్న నీళ్ళని సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఇంత నష్టం చేసిన తర్వాత కూడా రోజు ఉపన్యాసాలు పెట్టి ప్రభుత్వ ఖర్చులతోటి రాజకీయ ప్రసంగాలు చేసి మన పార్టీ అధ్యక్షుడిని, మన పార్టీని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు తప్ప రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా మాత్రం జగన్మోహన్ రెడ్డి ఇక్కడ స్పందించలేదు. నిలబడండి. ఈ సమస్యలపైన మీరు ఆలోచించాల్సింది ఒకటే. నేను ఇందాక అన్నట్టు ప్రతి వర్గాన్ని మోసం చేస్తున్నారు, ప్రతి సామాన్యుడిని కూడా ఇబ్బంది పెడుతున్నారు, దౌర్జన్యాలకే గురవుతున్నారు. ఇబ్బంది పెట్టడమే కాదు, భయపెట్టిస్తున్నారు, కేసులు పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని. దానివల్ల ప్రజలు ఆగే విధంగా లేరు, ప్రజలు తిరగబడతారు. telangana లో మీరు చూశారు ఏ విధంగా ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధమయ్యారో ఒకసారి మీరు చూడండి. వాస్తవంగా నిజంగా గొప్ప అవకాశం కల్పించారు ప్రెసిడెంట్ గారు. నేను శాసనసభలో ఆ రోజు విభజన సమయంలో చట్టం పాస్ చేసినప్పుడు చాలా ఆందోళన ఉండింది నాలో కూడా. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న చాలామంది పెద్దలు, మీరందరి కంట్రిబ్యూషన్ కూడా ఉంది telangana లో. మనందరం ఏదో విధంగా ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలని మన వంతు మనం అక్కడ స్థిరపడ్డాం. అక్కడ ఇండస్ట్రీలు పెట్టారు చాలామంది, చాలామంది అక్కడ కంపెనీలు పెట్టుకున్నారు, హెడ్ ఆఫీసులు పెట్టుకున్నారు, ట్యాక్సులు కట్టారు. కానీ మనల్ని భాగస్వాములు చేయకుండా ఉండడానికి కోసం వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని ఈ ఎలక్షన్లో తెలుగు జాతి గర్వపడే విధంగా pawankalyan గారు జనసేన పార్టీని అక్కడ నిలబెట్టారు telangana ప్రాంతంలోని మీకు చెప్తున్నాను. ఆలోచించండి మీరు. నిజంగా ప్రతి ఎలక్షన్ అప్పుడు రకరకాల అభిప్రాయాలు వస్తూ ఉంటాయి. ఆ రోజు కూడా పోటీ ఎందుకు చేస్తున్నారు telangana లో, చేయొద్దు చేయొద్దు అని అనేక విధాలుగా ఒత్తిడి తీసుకొచ్చారు. కానీ pawankalyan గారు చెప్పింది ఏంటంటే 10 సంవత్సరాలు మనం హోమ్ రూల్ అని ఒప్పుకున్నాం, 10 సంవత్సరాలకు అవకాశం ఇచ్చాం. ఏం తక్కువ చేసాం మనం ఈ ప్రాంతానికి? ఈ ప్రాంత సంస్కృతి అన్నా, ఈ ప్రజలన్నా, ఈ ప్రాంతంలో ఉన్న పోరాట స్ఫూర్తినైనా మనం ప్రతి సభలో కూడా మనం మాట్లాడతాం, గర్వపడతాం. యువత కోసం ఆదర్శవంతంగా నిలబడాలంటే janasenaparty యువతకే ఎక్కువ అవకాశం ఇచ్చి మనం నిలబడదాం అక్కడ అని చెప్పి నిర్ణయం తీసుకుని గత 15 రోజుల నుంచి అక్కడ అనేక సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు ఎంతో అద్భుతంగా ఆయన్ని ఆహ్వానించి స్వాగతించి ప్రతి సమావేశాన్ని చాలా గొప్పగా సక్సెస్ చేశారు. అక్కడ మన telangana ప్రాంతాల నుంచి వచ్చిన మన నాయకులు, మన అభ్యర్థులు, అక్కడ ఉన్న జన సైనికులు, వీర మహిళలు చాలా కష్టపడ్డారు పార్టీ కోసం. నిజంగా గర్వపడుతున్నాను. దూర ప్రాంతాలు మేము ఖమ్మం వెళ్ళాం.